హలో ఫ్రెండ్స్, ఇల్లరికం అల్లుడు మొదటి భాగాన్ని ఆదరించిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇల్లరికం అల్లుడు రెండవ భాగంతో మీ ముందుకొచ్చేశాం. అసలు కథలోకి వెళ్లే ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మన అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదూ, అయితే ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీను మళ్లీ తిరిగి ఉద్యోగం సంపాదించటంతో శ్రీను తన అత్తకి, ఇక నేను మళ్లీ మీ ఇంటికి ఇల్లరికం వచ్చే ప్రసక్తే లేదు, కావాలంటే మీ అమ్మాయినే నా దగ్గరికి పంపించండి అని చెప్తాడు. ఇక చేసేదేమీ లేక రాధమ్మ తన కూతురైన శ్వేతని సీను ఇంటికి పంపించింది. శ్వేత సీను ఇంటికి రాగానే, చూడు శ్వేత, ఇక్కడ మీ ఇంట్లో ఉన్నట్టుంటే ఇక్కడ నడవదు. పొద్దున్నే లేవాలి, ఇల్లు తుడవాలి, ముగ్గు పెట్టాలి, అందరికీ వంట చెయ్యాలి, అప్పుడప్పుడు బజారుకెళ్ళి కూరగాయలు కూడా తీసుకురావాలి అంటూ చెబుతూ ఉన్నాడు సీను. అప్పుడు శ్వేత,
ఇవన్నీ చేయవలసిన కర్మ నాకేం పట్టింది?
ఇవన్నీ కర్మ కొద్దీ చేయరు శ్వేత, అది నీ బాధ్యత.
అయితే అలాంటి బాధ్యత నాకొద్దు. నేను మా ఇంటికి తిరిగి వెళ్ళిపోతా.
అవునా, వెళ్ళు, ఇక్కడ నిన్నెవ్వరూ వెళ్లకుండా ఆపట్లేదు అని చెప్పి సీను శ్వేత బ్యాగ్ని శ్వేత ముందు పెట్టాడు. శ్వేత ఆ బ్యాగ్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళి తన బట్టలన్నీ సర్దుకొని,
చూడు, మళ్ళీ నువ్వే నన్ను కావాలి అని వెతుక్కుంటూ వస్తావు. అప్పటి వరకు నేను నీ ముఖం కూడా చూడను.
చూద్దాంలే గాని ముందు మీ ఇంటికి పోవడానికి ఛార్జీలకి డబ్బులున్నాయా
నీ ముష్టి డబ్బులు నాకేం వద్దు
అంటూ శ్వేత తన బ్యాగ్ తీసుకుని తన అమ్మైన రాధమ్మ దగ్గరికి వెళ్ళి సీను అన్న మాటలు మొత్తం చెప్పింది. అప్పుడు రాధమ్మ
వాడికెంత గర్వం, ఉద్యోగం రాగానే నెత్తికి కొమ్ములొచ్చాయనుకుంటా. ఇక్కడున్నప్పుడు నోట్లో నాలుకే ఉండేది కాదు. అక్కడికి వెళ్ళగానే నా బిడ్డని ఎన్ని మాటలు అన్నాడు. అయినా నీకు వాళ్ళకి పనులు చేసే కర్మేం వచ్చిందే, నువ్వు నా దగ్గరే ఉండు.
అని రాధమ్మ చెప్పింది. ఆ రోజు నుండి రాధమ్మ శ్వేత ఇద్దరూ మాత్రమే నివసిస్తూ ఉన్నారు. సీను ఇల్లరికం అల్లుడిగా ఉన్నప్పుడు తనకొచ్చే శాలరీ అంతా రాధమ్మ తీసుకుని ఇల్లు గడిపేస్తూ ఉండేది. దాంతో రాధమ్మ దగ్గర ఎప్పుడూ చేతిలో డబ్బులు గలగలా అంటూ ఉండేవి. ఆ డబ్బులతో తనకిష్టం వచ్చిన వస్తువులన్నీ ఈఎంఐలో కొంటూ ఉండేది. ఇప్పుడు సీను లేడు. దాంతో రాధమ్మ చేతిలో డబ్బులు కూడా లేవు. ఇంకో పక్క శ్వేత కూడా సీను ఉన్నప్పుడు వారానికి 2-3 సార్లు బ్యూటీ పార్లర్ అని, ఫ్రెండ్స్తో పార్టీస్ అని సీను డబ్బులతో బాగా ఎంజాయ్ చేసేది. కానీ ఇప్పుడు ఆ ఇద్దరిలో ఎవరి దగ్గర సంపాదన లేదు, డబ్బులు లేవు. ఒకరోజు పొద్దున్నే రాధమ్మ, శ్వేత ఇద్దరూ ఇంట్లో ఉండగా ఒకతను రాధమ్మ ఇంట్లోకొచ్చాడు. అది చూసిన రాధమ్మ,
ఏ, ఎవరయ్యా నువ్వు? అడగకుండా సరాసరి ఇంట్లోపలికొచ్చావు?
అని రాధమ్మ అడిగింది. అప్పుడతను చాలా వినయంగా, మేడం, నేను ఫైనాన్స్ కంపెనీ నుండి వచ్చాను. మీరు మా కంపెనీ నుండి కొన్న వస్తువులకి గాను కొన్ని నెలలుగా ఈఎంఐ కట్టనందువల్ల మేం మీకిచ్చిన వస్తువులన్నీ తీసుకెళ్తున్నాం. దీనికి అడ్డొస్తే మీపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం అని చెప్పి అతనితో పాటు వచ్చిన ఇంకొందరు కలిసి రాధమ్మ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ, ఫ్రిడ్జు, టీవీ, సోఫా అలా ఇంట్లోని చాలా వస్తువులు తీసుకెళ్లిపోయారు. దాంతో రాధమ్మ ఇల్లు మొత్తం ఎవరో దోచుకుపోయినట్టు ఇల్లంతా గుళ్ళైపోయింది. రాధమ్మ ఒక మూల కూర్చొని
బంగారు బాతుని కోసుకు తిన్నట్టు మీ ఆయన్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించాం. ఆ దెబ్బకి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం రోడ్డు మీద పడ్డాం కదే
అంటూ బోరుమంటూ ఏడ్చింది రాధమ్మ. అప్పుడు శ్వేత
అమ్మా, మరిప్పుడేం చేద్దామమ్మా? మళ్ళీ ఆయన్ని ఇంటికి పిలుద్దామా? ఆ, పిలవగానే పరిగెత్తుకుంటూ వస్తాడే. ఇక చేసేదేమీ లేదు. ఇక్కడే ఉంటే మనకి తినడానికి తిండి కూడా దొరకదు. పెట్టే బెడ సర్దుకుని పోదాం పదా
అంటూ రాధమ్మ లేచి బ్యాగులో బట్టలన్నీ సర్దుతూ ఉంటుంది. అప్పుడు శ్వేత
ఎక్కడికమ్మా? ఆ, మా అల్లుడు గారింటికి. ఏ, నువ్వు రావా
అని రాధమ్మ అంటుంది. అలా రాధమ్మ శ్వేత కలిసి చెరో బ్యాగు పట్టుకుని సీను ముందు నిలబడ్డారు. అది చూసిన సీను, ఏంటి దారి తప్పిటొచ్చినట్టున్నారు అని అడిగాడు. అప్పుడు రాధమ్మ,
ఏ, అదేం లేదు అల్లుడు గారు, నా కూతుర్ని మీకు అప్పచెప్పి నేను కూడా కొన్ని రోజులు ఉందామని వచ్చాను
అని రాధమ్మ చెప్పింది. అప్పుడు సీను, అవునా, అదేంటి నీ కూతురు నా ముఖమే చూడని వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి ఎలా వచ్చింది
అదేదో చిన్న పిల్లలుడు గారు, దాని తరపున నేను క్షమాపణ అడుగుతున్నానుగా, ఈసారి మన్నించండి
అంటూ రాధమ్మ తన సామానంతా ఇంట్లో పెడుతూ ఉంటుంది. అది చూసిన సీను, అత్తయ్య, మిమ్మల్ని చూస్తుంటే మళ్ళీ తిరిగి వెళ్ళేలా అనిపించటం లేదు. అప్పుడు రాధమ్మ
కనిపెట్టేశాడా కొంపదీసి? ఏముందిలే, మళ్ళీ మనం తిరిగి వెళ్తే అడుక్కు తినడమే
అంటూ వంట రూంలోకి వెళ్తూ ఇలా అంటుంది.
అబ్బే, అదేం లేదల్లుడు, మీరు ఛాయ్ తాగుతారా? ఛాయ్ చేయమంటారా
అని అడిగింది. తాగుతాను, చేయండి.
అమ్మా నాన్న కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళారు అల్లుడు?
బంధువుల పెళ్ళుంటే వెళ్ళారత్తయ్య, ఇంకో 10 రోజుల వరకు రారు. కాస్త బయట గేదెల పేడ ఇంకా తీయలేదు, మీ కూతుర్ని వెళ్ళి తీయమని చెప్పండి అత్తయ్య అని సీను చెప్పాడు. అప్పుడు శ్వేత కోపంగా,
ఏంటి, నేను గేదెల పేడ తీయాలా? నెవర్.
అలా అయితే మీరు నా ఇంట్లో ఉండటం కూడా నెవర్ అని సీను అన్నాడు. అప్పుడు రాధమ్మ చాయ్ సీనుకిచ్చి శ్వేత దగ్గరికి వెళ్తుంది.
ఏంటే నీ బాధ? పేడ తీయడానికి కూడా అంత ఓవర్ యాక్షన్ ఎందుకే? సుఖంగా బతకాలని లేదా? వెళ్ళు, వెళ్ళి తీపో
అని రాధమ్మ శ్వేతకి చెప్తుంది. అప్పుడు సీను తాపీగా చాయ్ తాగుతూ, ఏంటత్తయ్యా, తీస్తారా లేదా
అదే అల్లుడు చెప్తున్నా, వెళ్ళి తీస్తుందిలే
అని రాధమ్మ చెప్తుంది. ఇక చేసేదేమీ లేక శ్వేత చేతికి ప్లాస్టిక్ కవర్స్ చుట్టుకుని పేడ మొత్తం తీసేస్తుంది. అది చూసిన సీను, గుడ్ జాబ్ శ్వేత అని అంటాడు. అప్పుడు శ్వేత వెటకారంగా,
thank you.
అత్తయ్య, ఈ టైంకి మా నాన్న ఈ గేదెల్ని చెరుకు తీసుకెళ్లి స్నానం చేయించేవాడు. మీరిద్దరు వెళ్ళి ఆ పనులు చూడండి
ఏంటి పశువులకి స్నానాలా?
అని రాధమ్మ ఆశ్చర్యంగా ముఖం పెడుతుంది. ఆ, మనలాగే అవి కూడా క్లీన్గా ఉంటేనేగా ఆరోగ్యంగా ఉంటాయి. త్వరగా వెళ్ళి వాటికి స్నానం చేయించి తీసుకురండి అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాడు సీను. ఇక చేసేదేమీ లేక రాధమ్మ, శ్వేత ఇద్దరూ కలిసి ఆ గేదెల్ని చెరుకు తీసుకెళ్తారు. కష్టపడుతూ వాటికి స్నానం చేపిస్తూ ఉంటారు.
అమ్మా, ఇది తోకతో కొడుతుందే. మన రోజు కాకపోతే అన్నీ ఇలా కొడతనే ఉంటాయి.
అలా సాయంత్రం వరకు వాటికి స్నానం చేయించి ఇంటికి తీసుకువెళ్తారు ఆ అమ్మ కూతుర్లిద్దరు. ఇవన్నీ చాటుగా చూస్తూ ఉంటాడు సీను. ఇక ఆ రోజు రాత్రి ఆ తల్లి కూతుళ్ళిద్దరూ పనంతా చేసి ఒళ్ళు బాగా పులిసిపోయి అన్నం తిని మత్తుగా పడుకున్నారు. కొద్దిసేపటి తర్వాత సీను వస్తాడు. లేవండి లేవండి, తెల్లారింది, బయటికెళ్ళి ఊడ్చి ముగ్గు పెట్టండి అని అన్నాడు. టైం చూస్తే 4 అవుతుంది. అది చూసిన శ్వేత,
ఇంత అర్ధరాత్రి 4 గంటలవుతుంది, ఇప్పుడు ముగ్గు పెట్టడం ఏంటండి?
మీకు సుఖంగా పొద్దున 9 వరకు పడుకొని పొద్దున్నేదో రాత్రేదో అర్థం కావట్లేదు. 4 మా ఊళ్ళో పొద్దున్న అన్నట్టే లెక్క అని సీను లేపితే ఆ ఇద్దరూ ఏడ్చుకుంటూ లేచి వాకిలి ఊడ్చి ముగ్గు పెడతారు. అలా రోజంతా సీను వారికి ఏదో ఒక పని చెప్తూ ఆ తల్లి కూతుళ్ళని ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాడు
అమ్మా, ఇక నా వల్ల కాదే ఇక్కడ బతకడం. వామ్మో, పొద్దున్న లేచినప్పటి నుండి పని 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 చేయలేక చచ్చిపోతున్నాను. ఇక నా వల్ల కాదమ్మా, నేను నా ఇంటికి పోతా. అవునమ్మా, మన ఇంటికి పోదాం పదా.
అని శ్వేత కూడా అంటుంది. అప్పుడు సీను, అత్తయ్య గారు మీరేదో మాట్లాడుకుంటూ ఉన్నట్టున్నారు, మీ ఇంటికి తిరిగి వెళ్తారా? చెప్పడం మర్చిపోయాను, నిన్నే అనుకుంటా ఒకరు ఫోన్ చేసి మీ అత్తయ్య వాళ్ళు ఎక్కడున్నారు, మాకింకా డబ్బులు కట్టలేదు, కనిపిస్తే చెప్పండి అన్నారు. అప్పుడు రాధమ్మ
అల్లుడు, మేము ఎక్కడికి వెళ్ళం, ఇక్కడే నీ దగ్గరే ఉంటాం. మీరేం చెబితే అది చేస్తాం. కానీ దయచేసి అప్పులు వాళ్ళకి మాత్రం మేము ఇక్కడున్నామని చెప్పొద్దు అల్లుడు.
అని అంటుంది రాధమ్మ. అప్పుడు సీను నవ్వుతూ, నేనెవరికీ చెప్పనత్తయ్యా, మీరు నా మాట విన్నంత వరకు, వినకపోతే అప్పుడు ఆలోచిస్తాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతాడు సీను.
పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టయింది మన బతుకు.
అంటూ ఇద్దరూ కలిసి బాధపడుతూ ఉంటారు. అది చూసి సీను నవ్వుకుంటూ ఉంటాడు. ఎలా ఉంది సీను తన భార్య మీద అత్తగారి మీద తీర్చుకుంటున్న ప్రతీకారం? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.